మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Kashi క్షేత్ర పాలకురాయలైన వారాహిదేవి అమ్మవారి ఆలయాలు మన తూర్పు గోదావరి జిల్లాలో ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగానే చూస్తూ ఉన్నాము. అందులో చాలా విశిష్టమైనది, ప్రాధాన్యమైనది కాకినాడ రూరల్లోని గంగనపల్లిలో ఉంది. వారాహి అమ్మవారిని ఎక్కువగా రాత్రి వేళల్లో కొలుస్తూ ఉంటారు. ముఖ్యంగా వామాచారం పాటించే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తాంత్రిక రూపంలో, అంటే తాంత్రిక పద్ధతుల్లో అమ్మవారిని రాత్రి వేళల్లో కొలుస్తూ ఉంటారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కొన్ని కొన్ని దేవతారాధనలు రాత్రి వేళల్లో చేస్తే ఆ పూజలకు విశిష్ట ఫలితాలు ఉంటాయనే నమ్మకం. అందులో ప్రధానంగా వారాహి అమ్మవారి గురించి చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం గంగనపల్లిలోని వారాహి అమ్మవారి ఆలయంలో ఉన్నాము. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మవారి విశిష్టతకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఆ కోరిన కోర్కెలు నెరవేర్చే కొంగు బంగారంగా వారాహి అమ్మవారిని చెప్పుకుంటూ ఉంటారు. కాశీ ఆ క్షేత్ర పాలకురాలైనప్పటికీ కూడా మన తూర్పు గోదావరి జిల్లాలో వారాహి అమ్మవారి ఆలయాలు చాలానే చూస్తూ ఉన్నాం. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మాకు ఇది వి- వ- ఆలయ విశిష్టత ఏంటంటే అండి, మా నాన్నగారి గురించి కొంచెం శత్రువులు ఎక్కువైపోవడం వల్ల నేనేం చేశానంటే అమ్మవారి గుప్త నవరాత్రులు చేయడం మొదలెట్టానండి లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ చేస్తే ఆ తొమ్మిది రోజులు తెల్లవారుజామున చేయడం మొదలు ఇంకా నిద్రపోయి నిద్ర పట్టి అంత కష్టాలు ఉన్నామండి. అమ్మవారిని ఆ రోజున నేను పాదాలు పట్టుకోవడం అనేది ఏంటంటే, ఒకరోజు అమ్మవారే డైరెక్ట్గా నీ దగ్గర ఉంటాను అన్నట్టు చెప్తున్నారండి. నాకు నువ్వు ఆలయం కట్టించమ్మా అని చెప్తే, నేను ఎక్కడ నిన్ను చే నిన్ను పూజించగలనమ్మా రోజుని, నాకు ఇచ్చి జీతాన్ని నువ్వు నాకు ఇచ్చావు కదా, నువ్వు ఎవరితో పలికిస్తావో వాళ్ళతో పలికించి నువ్వే కట్టించుకో, నేనేం చేసేది ఏం లేదని నేను ఆ రోజు దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకుని నవరాత్రులు అయ్యాక మా నాన్నగారి దగ్గర గంగన కాకినాడలో ఉంటారండి మా నాన్నగారు, నేను రాజమండ్రిలో ఉండేదాన్ని. అలా ఆ రోజుని నవరాత్రులు లేక మా నాన్నగారి దగ్గరికి రాగానే అమ్మ మా డాడీ అన్నారు, అమ్మ వరాహిదేవి ఆలయం కడదాం అనుకున్నా, నువ్వే ఏమంటావు? నాన్న? నా రో నా మనసులో ఉన్న విషయాన్ని అమ్మవారు నీ నోటితో పలికించింది నాన్న, ఇంక చేసేది ఏం లేదు, ఆవిడ కట్టించుకోవాలని అనుకో అనుకుంటుంది, సరే కడదాము, నువ్వేమనుకో అంటే ఎలా చేస్తే అలా చెయ్యి అని ఆవిడ ఎలా నడిపిస్తే అలా నడుద్దాం మనం అని చెప్పేసి మనం అనుకున్నాం. అని అనుకుంటులోకి సరే అయితేని కడదాం అనుకుంటులోకి ఎక్కడ కట్టాలి, ప్లేస్ కూడా నువ్వే చూపించమ్మా, మాకేం తెలీదు, ఎక్కడ కట్టాలో కూడా తెలియ, నువ్వు నిన్ను ఎక్కడ నిలబెట్టాలో, నువ్వు ఎక్కడ రావాలనుకున్నావో తెలియదు అంటే, మా నాన్నగారే అమ్మవారు ఎక్కడే చెప్పిందమ్మా ఇక్కడే పెడదామని చెప్పేసి అన్నారు. గుడి కడదాం అనుకున్నాం. గుడి కడదాం అనుకుంటే ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మనం ముందుకు ఎలా ఎలాగ వెళ్ళగలం, ఆవిడ తీసుకెళ్ళాలి కదా, సరే అయితేనని చెప్పేసి చిన్న ఫ్లెక్సీ ఒకటి తయారు చేయించి ఈ ప్లేస్ లో పెట్టామండి. ఆ రోజు నుంచి అమ్మవారి సంకల్పం మనం ముహూర్తం పెట్టించలేదు. అమ్మవారిని తీసుకురావడానికి ఏమి చేయలేదు. చిన్న గొయ్యి తీసి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసామండి. గుడి కడదామని అని మన మనసులో నలుగురు మేము కుటుంబ సభ్యులం అనుకుని అనుకున్నాం. అంటే ముందుకు వెళ్ళట్లేదు. ముందుకు వెళ్ళట్లేదని చెప్పేసి అమ్మవారిని ఏం చేద్దామని చెప్పేసి చిన్న ఫ్లెక్సీ ఒకటి చేయించి ఇక్కడ పెడితే, ఈ ప్లేస్ లోనే పెడితే చిన్న షెడ్ లాగా నిర్మాణం చేసుకుని ఈ షెడ్ లాగా అమ్మవారిని కొలుచుకుందాం, మన కుటుంబ సభ్యులే మనం చేసుకుందాం, అమ్మవారికి ఎంత నిలబ ఎంత కొలుచుకుంటే అంత కదా అని చెప్పేసి అనుకుని మనం షెడ్డు ప్రారంభించామండి. షెడ్ ప్రారంభించేటప్పటికి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లో కూరుకుపోయాం. ఇంక ఎలా అనుకుంటే నేను దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు ఉద్యోగం మానేసి మా నాన్నగారు శత్రువులతో ఇబ్బంది పడిపోయి ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బంది పడిపోయి, ఇంకా అమ్మవారు మమ్మల్ని ఎలా కాచిందంటే ఆ పరిస్థితిని మా నాన్నగారి వంక వాళ్ళు చూడడానికి కూడా భయపడి అంత ఈ రోజుకి ఈ రోజుకి ఆవిడ మమ్మల్ని కంచుకోటలా కా అలా పరిస్థితిని తీసుకొచ్చేస్తుందండి. అలా తీసుకొచ్చేస్తుంటే సరే అయితే నేను చెప్పేసి విగ్రహాలు కొనడానికి కూడా మనకు దగ్గర డబ్బులు లేవు. సరే ఏం చేద్దామని చెప్పేసి అనుకుంటులోకి ట్రాన్స్ఫర్లు వచ్చినాయి దగ్గర. ట్రాన్స్ఫర్లు వస్తే ఇద్దరికి ట్రాన్స్ఫర్ మా ఆయనకి నాకు అనుకున్న ప్లేస్లో అయితే నీకు నేను విగ్రహాలు నేను చేయింతానమ్మా అని చెప్పేసి నేను అనుకున్నాను. సరే అయితే విగ్రహాలు మాకు అనుకున్న దగ్గరే ట్రాన్స్ఫర్ అయింది. విగ్రహాలు మేము తెచ్చాం. తెచ్చులోకి స్థాపన దగ్గర దగ్గర ఆర్థికంతోనే అన్ని కూడుకున్నాయి కదండి. ఆ పూజ ఎలా చేయించాలి, పూజ ఎలా చేయించాలంటే దగ్గర దగ్గర నేను రెండు సంవత్సరాల క్రితం ఒక కానిస్టేబుల్కి అమౌంట్ ఇస్తే రెండు రోజుల ముందు నాకు ఆ లక్ష రూపాయలు చేతిలో తెచ్చిపెట్టాడు. అమ్మ వడ్డీ తర్వాత చూస్తాం, ముందు ఈ అమౌంట్ నీ దగ్గర ఉంచుకో అమ్మా అని చెప్పేసి చేతిలో పెడుతులోకి అలా అమ్మవారు వచ్చి చిన్న షెడ్ లో స్టార్ట్ అయిన అమ్మవారు ఈ రోజున తనకు కావలసినట్టుగా ఇక్కడ పరిస్థితి ఏంటంటే అండి, ఏది చెయ్యాలన్నా ఆవిడ సంకల్పం ఉండాలి, ఏది ఇవ్వాలన్నా ఆవిడ సంకల్పం ఉండాలి. ఏది ఈ రోజునే ఇది చిన్న ప్లాస్టింగ్ లో చిన్నది ఆగితే ఎవరో వస్తారు, అమ్మ ప్లాస్టింగ్ జరుగుతున్నాయి కదా, ఇగో ఈ పదివేలు తీసుకోండి, ఈ పదిహేను వేలు తీసుకోండి. ఇలా అమ్మవారు మమ్మల్ని ఇక్కడి నుంచి ముందుకు చేరుతుంది. ప్రతి అమావాస్యకి ఇక్కడ మా మా సంకల్పం ఏంటంటే అమ్మవారిని ప్రతి ఒక్కరికి దగ్గర చేయాలని. ఆ విషయంలో ప్రతి అమావాస్య అమావాస్యకి మనం ఇక్కడ చండీ యాగం అనేది స్టార్ట్ చేసామండి. ఈ మన పురోహితులైన సాయి గారు ప్రతి విషయంలో కూడా మనకి ఎంత సపోర్టింగ్ అంటే మన నోట అమ్మవారు మన నోట అనిపించడమే తరువాయి తను ఆర్థ ఎలా అయినా అక్క నేను చేస్తాను అక్క పర్లేదు, ఈ పరిస్థితిని నేను ఇలా ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి ఎంతో ఖర్చుతో కూడుకున్నదైనా సరే ప్రతి ప్రతి నెల ప్రతి అమావాస్యకి మనం చండీ హోమం చే చేయడం మొదలెట్టేవాడిని అమ్మవారి మూలమంత్రంతో. ఎంతమంది అంటే చాలా మంది భక్తులు ఎలా అంటే ఇక్కడికి కన్నీళ్లతో వస్తారు. ఆ కన్నీళ్ళే వాళ్ళకి అమ్మవారు చాలా ఆనందం చే అయిపోతుందండి. ఒక వారం రాకపోతే రెండో వారం రావటం లేదు.
అని చెప్పేసి అనుకునే అంత పరిస్థితిలోకి తీసుకొస్తదండి. ఈవిడ మహిమ ఏంటంటే అండి, శత్రు నాశనం అండి. ఎక్కడ ఈవిడుంటే ఎక్కడ పూ మనం పూజ ఈవిడ్ని తలుచుకుని పని చేసుకుంటే ఆ పనిలో విజయం తప్ప మనం ఏం చే మనం ఏది చేయదండి. ఆవిడ అలా నడిపించుకుంటా వెళ్తది.
ఆ, ఇక్కడ విశేష కార్యక్రమాలు అంటే ముఖ్యంగా పంచమి తిథిలో విశేష కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ, ప్రతి ఆలయంలో జరిగిన అమ్మవారికి ప్రత్యేకంగా ఆ, పంచమి తిథిలో స్పెషల్ గా పూజలు అవి చేస్తూ ఉంటారు కదండి. ఇంకా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి?
ఇక్కడ ప్రతి పంచమికి కూడా మన అమ్మవారికి ప్రతి పంచమి రోజు సాయంత్రం ప్రదోషకాల వేళలో సాయంత్రం ఏడు గంటలకి అమ్మవారికి పంచామృత అభిషేకం, అష్టోత్తర పూజ, కుంకుమ పూజ జరుగుతుందండి. ఇక్కడ ఏంటంటే విశేషం, వచ్చిన భక్తుల చేత అందరి చేత కూడా మేము అమ్మవారు స్వయంగా పాల అభిషేకం వాళ్ళ చేతుల మీదుగా చేయించుకోవడానికి అవకాశం ఇస్తామండి. ఈ పంచమి రోజు ప్రతి నెల రెండు పంచములు వస్తాయి. రెండు పంచములకు కూడా ఇక్కడ సాయంత్రం అభిషేకం జరుగుతుంటుందండి. అలాగే ప్రతి అమావాస్యకి చండీ హోమం, ఇలా కార్యక్రమం ప్రతి నిత్యం ఇక్కడ జరుగుతుంది. ప్రతిరోజు కూడా భక్తులు నా గోత్రనామాలతో నిత్య పూజ జరుగుతుంటుందండి. ఇక్కడ ప్రతి శుక్రవారం.